భారత్ జోడో అభియాన్ మరియు ఇతర ప్రజా సంఘాలు, కుల సంఘాలు ఏర్పాటు చేసినటువంటి భారత రాజ్యాంగాన్ని రక్షించుకున్నాం అనే ఒక పిలుపు మేరకు ఈరోజు తలకొండపల్లిలో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి వచ్చినటువంటి వారికి అందరికీ జైభీములు. ముఖ్యంగా భారతదేశము ఏర్పడడానికి, స్వాతంత్రం రావడానికి ఎంతో మంది మేధావులు కష్టపడ్డారు. ఆ మేధావులతో పాటు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక దిక్సూచిగా భారతదేశాన్ని ఎలా పాలించాలనే ఉద్దేశంతో భారత రాజ్యాంగాన్ని రచిస్తే, వీళ్ళు మతం మతం పేర, కులం పేర భారతదేశాన్ని విచ్ఛిన్నం చేసి ఉన్నటువంటి సంపదను అనిల్ అంబానీ, తర్వాత రిలయన్స్ వారికి అప్పచెప్పి భారతదేశాన్ని కొల్లగొట్టడానికి భారత ప్రభుత్వాన్ని వశపరుచుకొని బీజేపీ ప్రభుత్వము భారతదేశాన్ని నాశనం చేస్తూ ఉంది. ఇప్పటికే నిరుద్యోగం పెరగడానికి ప్రధాన కారణమైనటువంటి బీజేపీ, దానికి సపోర్ట్ ఇస్తున్నటువంటి ప్రాంతీయ పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ కానీ ఈ పార్టీలను ఓడగొట్టడానికి మంచి అవకాశం వచ్చింది. ప్రజలు గుర్తించి భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవాలి, భారతదేశంలో ఉన్నటువంటి పౌరుల యొక్క రక్షణను రక్షించుకోవాలి, లౌకికత్వం, ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి సార్వభౌమత్వాన్ని, ఒక స్వేచ్ఛను, సమానత్వాన్ని రక్షించుకోవాలంటే ఈ భారతదేశంలో ఉన్నటువంటి బీజేపీకి మరియు బీఆర్ఎస్కు ఓటు వేయకుండా ఇండియా కూటమికి కాంగ్రెసు మరియు ఇతర బీఎస్పీ కానీ, వేరే రాష్ట్రాల్లో ఉన్నటువంటి బీఎస్పీ కానీ ఇతర పార్టీలకు ఓటు వేయాలని చెప్పి పిలుపునిస్తా ఉన్నాం. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి వారి పెద్దలకు అందరికీ జైభీములు, నమస్కారం తెలియజేసి ముగిస్తున్నాం.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగ ద్రోహులారా, భారత రాజ్యాంగ ద్రోహులారా, వర్ధిల్లాలి పూలే అంబేద్కర్ కాన్షీరామ్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగం మార్చవన్న బీజేపీ బీఆర్ఎస్ను, భారత రాజ్యాంగాన్ని మార్చవన్న బీఆర్ఎస్ బీజేపీలను, భారత రాజ్యాంగాన్ని మార్చవన్న బీఆర్ఎస్ బీజేపీలను, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.